ముందుగా వేదికను అలంకరించిన పెద్దలకు నా నమస్సుమాంజలండి. పత్రిజీ ధ్యాన మహాయాగం ఇంతటి గొప్ప కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి పిఎంసి ఎండి ఆనంద్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మమ్మల్ని వెనకుండి ప్రోత్సహించేటువంటి the PMC trust chairman Shri Datla Hanumantharaju గారికి కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా విజయ్ భాస్కర్ రెడ్డి గారు ఎంతో చక్కటి ప్రోత్సాహం ఇస్తారండి ప్రతి ఎంప్లాయీకి. చాలా చాలా అంటే చాలా ఎంకరేజ్ చేస్తారు. స్టాఫ్లో ఎవరికి ఏ సమస్య ఉన్నా, అలాగే వారిలో ఉన్న టాలెంట్ ఎలాంటిదైనా సరే వారిని ఎంకరేజ్ చేస్తారు. ఇంత చక్కటి సంస్థలో నాకు భాగస్వామ్యం దక్కినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను పత్రిజీ గారికి ముఖ్యంగా. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇది పిఎంసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ. ఏ ప్రోగ్రాం ఎలా జరగాలి, ఎంత బాగా జరగాలి, ప్రజల్లోకి ఎలా తీసుకువెళ్ళాలి అనే విషయాల్ని చాలా చక్కగా కేర్ తీసుకుంటారు మన టీం సభ్యులు. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much.